స్టార్టా? నమస్కారం. ముందుగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి రోజున మనం చూసుకుంటే ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు ఏదో హడావుడిగా హైదరాబాద్ నుంచి వచ్చి టిడ్కో ఇళ్ళకి సంబంధించి అక్కడ వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దాదాపుగా మనం చూస్తున్నాం, ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా 16 మంత్స్ అవుతోంది. ఈ 16 నెలల్లో దాదాపుగా మూడోసారో నాలుగోసారి అక్కడ వెళ్ళడం, ఒక 6 నెలలకు ఒకసారి వెళ్తున్నారు. వెళ్ళి నేను ఇంకా వచ్చే 6 నెలల్లో మీకు పేదలందరూ కూడా ఇల్లు అప్పగిస్తా అని చెప్పి హామీ ఇచ్చి రావడం కూడా గతంలో నుంచి కూడా మనం చూసుకుంటూ వస్తున్నాం. నేను ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నా, అధికారం మీదుంది, చెప్పిన మాట పైన మీరు ఎందుకు నిలబడడం లేదు? మార్చ్ పోయినసారి ఎప్పుడో అది కూటమి అధికారంలో రాగానే ఓ 2 నెలలకి అక్కడ పోయినారు. మళ్ళీ ఆ తర్వాత సెప్టెంబర్లో పోయినారు, మళ్ళీ మార్చ్ అంటారు, మార్చ్ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ అంటారు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ మార్చ్లో మీకు ఇల్లులన్నీ మీ పేదలకు అన్నీ ఇస్తామంటున్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా. ఇంకోటి, గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతా నాశనం చేసినారు, ఏ ఒక్క ఇల్లు పేదలకి ఇవ్వలేదని చెప్పి కూడా మాట్లాడడం జరుగుతుంది. 2014 నుంచి 19 వరకు అప్పుడు మీరు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఆ ఇల్లులు, టిడ్కో ఇల్లులు. దాని తర్వాత ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత వైసీపీ ప్రభుత్వం రావడం, వైసీపీ ప్రభుత్వం వచ్చినాక కరోనా పరిస్థితి, 2 ఏళ్ళు కరోనాగా ఉంది. ఆ 2 సంవత్సరాలు కరోనా అయిన తర్వాత కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఆడ కేవలం రంగులు మాత్రమే వేసినామని చెప్పి అక్కడ కూడా అవాస్తవాలు మాట్లాడుతున్న విషయం కూడా ఒకసారి ప్రజలందరూ గమనించాలి. ఈరోజు ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, 16 నెలలు అయింది, ఈ 16 నెలల కాలంలో మీరు ఏ ఒక్క పిల్లన అక్కడ వేసినారా, పెట్టారా? గత ప్రభుత్వంలో ఒక కిటికీ కూడా వేయలేదు, ఒక మురుగు కాలువ కూడా వేయలేదని చెప్పి ఎమ్మెల్యే గారు నిన్న వైసీపీ పైన విమర్శించడం జరుగుతుంది. కిటికీ కావచ్చు, మురుగు కాలువ కావచ్చు, అది ఎండింగ్ స్టేజ్లో వేయడం అనేది ఆయనకు తెలుసో లేదో అది కూడా తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను. 16 నెలల కాలంలో ఒక పిల్లైనా మీరు పెట్టినారు అక్కడ? నేను దానికి సూటిగా అడుగుతున్నాను. అదేవిధంగా చూసుకుంటే ఈ వచ్చే మార్చి నాటికి 2300 ఇల్లులన్నీ కూడా నేను పేద ప్రజలకు అందిస్తామని చెప్పడం జరుగుతుంది. మీరు వచ్చే నెల మార్చికి 2300 ఇల్లు ఇస్తే మేమే మీకు సన్మానం కూడా చేస్తాం, ఖచ్చితంగా మేము అభినందిస్తాం కూడా. మీ 6 నెలల కాలంలో ఈ పనులన్నీ పూర్తి చేపించి పేదలకన్నీ ఇల్లు అందిస్తే ఖచ్చితంగా మేమే ప్రెస్ మీట్ చెప్పి కూడా మీకు అభినందన కూడా తెలియజేస్తాం కూడా నేను గట్టిగా చెప్తున్నాను. ఇంకా అనేక అనేక పనులు కూడా ఉన్నాయి దాంట్లో. రోడ్స్ వేయడం కానివ్వండి, డ్రైన్స్ వేయాలా, ఎస్టీపీకి సంబంధించి మెషినరీస్ ఇన్స్టాల్ చేయాలా, సబ్స్టేషన్ సంబంధించి కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, టైల్స్ వేయాలా, అదేవిధంగా పెయింటింగ్స్ చేయాలా, కబోర్డ్స్ వేయాలా, లైట్లు వేయాలా, ఎలక్ట్రిక్ వర్క్స్ చాలా పనులు ఉన్నాయి దాంట్లో. మీరు చేపిస్తామంటే కదా ఖచ్చితంగా మేము అభినందిస్తామని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో వైసీపీ నాయకులు 20,000 నుంచి 50,000 రూపాయలు తీసుకొని పేర్లు మార్చి వేరే వాళ్ళకి ఇచ్చినామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. ఆ లిస్ట్ బయటికి తీయండి, అధికారం మీదే కదా ఇప్పుడు ఉండేది, ప్రభుత్వం మీదే ఉండేది. ఊరికే అవాస్తవాలు మాట్లాడేది, ప్రజలకు మభ్యపెట్టే మాటలు మాట్లాడితే మాత్రం మేము అనేక సార్లు చెప్పడం జరిగింది మీకు. ఏదైనా కూడా వాస్తవాలు మాట్లాడింది మేము కూడా దానికి స్వీకరిస్తాం తప్ప మీరు ఏవో అవాస్తవాలు మాట్లాడి డబ్బులన్నీ తినేసినారు వైసీపీ వాళ్ళు, నాశనం చేసినారని చెప్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోండి కూడా మీకు పదే పదే కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 16 నెలలు అవుతుంది. 16 నెలల్లో ఎమ్మెల్యే గారు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ వెళ్ళినా కూడా మేము అదే అభివృద్ధి కార్యక్రమాలు చేసేస్తాం, ప్రొటెక్షన్ వాళ్ళని తీసుకొచ్చేస్తాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోతుంది, అనేక రోడ్లు వేసాము, అనేకటువంటి కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేను ఇప్పుడు చెప్తున్నాను, 16 నెలలు అయింది, ఏ ఒక్క కార్యక్రమమైనా మీరు చెప్పింది పూర్తి చేసినారా? కేవలం ప్రజలకు మభ్య పెడుతున్నారు తప్ప ఏ ఒక్క కార్యక్రమానికి పూర్తి చేయని విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. ఈరోజు మన నగరపాలక సంస్థలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈరోజు అనేక పనులను కూడా మేము ఆమోదించడం జరిగింది. కానీ పనులు మాత్రం ముందుకు పోవడం లేదు, ఏ ఒక్క పని కూడా ముందుకు సాగడం లేదు.
కాంట్రాక్టర్లు టెండర్లు వేసుకుంటున్నారు. టెండర్లు వేసుకున్న తర్వాత కొంతమంది కాంట్రాక్టర్లు పనులు ప్రారంభిస్తే మరి కొంతమంది పనులు ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆపేస్తున్నారు. మరి కొంతమంది కాంట్రాక్టర్లు చూస్తే మేము పనే మొదలు పెట్టమంటున్నారు. మరి కొన్ని చోట్ల చూస్తే కాంట్రాక్టర్లు మెటీరియల్ అంతా తోలిన తర్వాత, మొన్న కాలంలో మనం చూసుకుంటే 9వ డివిజన్, 11వ డివిజన్లో చూసుకుంటే మెటీరియల్ అంతా తోలినారు. కానీ ప్రజాప్రతినిధులకు సంబంధించిన కొంత మనుషులు అధికారులకు చెప్పి ఆ పనులు చేయకూడదని చెప్పి అడ్డుకుంటున్నారంట. ఇది ఎక్కడైనా చూసినా ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉందంటే మన అనంతపురం నగరంలో అనేక కోట్ల రూపాయలు ఈరోజు ఆమోదించడం జరిగింది. కానీ పనులు మాత్రం ఏ విధంగా ముందుకు పోని విషయం కూడా మనం ఒకసారి గమనించాలి. గతంలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సహకారం, అనంత వెంకటరామరెడ్డి గారి కృషితో 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కరోనా పోయినా కూడా పెద్ద పెద్ద పనులు, గుత్తి రోడ్ కానివచ్చు, ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, టవర్ క్లాక్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్ కేవలం 18 నెలల్లో అనంత వెంకటరామరెడ్డి గారు కాంట్రాక్టర్కు వెంటబడి ఖచ్చితంగా ఇది పని చేపియాలా, ఇది చేపిస్తేనే మనకి ప్రజలకి ఇబ్బంది ఉండదని చెప్పి వెంటబడి ప్రతి ఒక్క కార్యక్రమం చేపిస్తే ఈరోజు 16 నెలలు అవుతుంది. ఏ ఒక్క కార్యక్రమం, ఏ ఒక్క రోడ్ అయినా మీరు పూర్తి చేసినారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కేవలం భూమి పూజలకు వెళ్ళడము, ఏదో ఫోటోషూట్లకు వెళ్ళినట్టు ప్రచారం చేసుకోవడం తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా ముందుకు పోవడం విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూసుకుంటే ఊరు ఎక్కడ చూసినా గుంతలు. నిన్నటి రోజునే మనం చేయాలనుకున్నది ప్రెస్ మీట్, ఇది కొంచెం వేరే పని వల్ల. నిన్న చూస్తే మన సిపిఎం పార్టీ వాళ్ళు ఇక్కడే మున్సిపల్ ఆఫీస్ ముందరే వరిలు నాటడం జరిగింది. ఎంత దౌర్భాగ్య పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అంతా గుంతలు లేకుండా చేస్తామన్నారు. ఈరోజు అనంతపురం నడిబొడ్డును చూసుకుంటే గిన ఏ విధంగా గుంతలు ఉన్నాయో కూడా ఒకసారి గమనించాలి. అధికారులకి కనబడడం లేదా, లేక ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదో అర్థం కాని పరిస్థితి. ఇది చూడండి, కేవలం అదొక్కటే చూసినారు, ఊరంతా గుంతలే ఉన్నాయి. ఎక్కడ చూసినా అశోక్ నగర్ కావచ్చు, అంబేద్కర్ భవన్లో కావచ్చు, ఓల్డ్ టౌన్లో కావచ్చు, ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడ చూసినా గుంతలే, ఊరంతా గుంతలు ఉన్నాయి. ఇది చూడండి, ఎక్కడ చూసినా గుంతలే ఉన్నాయి. మీరు గుంతలు వేపించలేకపోతున్నారు. మాటలు చూస్తే పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, మేము అన్ని చేసేసినాం అని చెప్పి చెప్తున్నారు. మీరు ఫస్ట్ గుంతలు వేపిస్తే ప్రజల ఇబ్బంది నుంచి, ఆ ఇబ్బంది నుంచి బయటపడతారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అనేక మంది ప్రజలు టూ వీలర్స్లో పోయినప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ గుంతలతో చాలా ఇబ్బంది పడుతున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనిస్తున్నారు. మీరు తొందరగా ఈ గుంతల విషయంలో చొరవ చూపించాలని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఎన్క్యాప్ సంబంధించిన పనులు, నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ సంబంధించి కొన్ని పనులు చూసుకుంటే గతంలో మేము అనేక పనులు చేశాం. ఆ ఎంత ఎక్కువ పనులు చేస్తామో వాళ్ళు ఎక్స్ట్రా బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ నిధులు. దానికి సంబంధించి కూడా ఈరోజు పనులు ఆగినాయంటే కన్నా ఈరోజు కూటమి ప్రభుత్వంలో అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ప్రజాప్రతినిధులకి నిర్లక్ష్యమా కూడా అర్థం కాని పరిస్థితి. ఈరోజు రామ్నగర్లో అండర్ గ్రౌండ్ అండర్ బ్రిడ్జ్ కింద చూసుకుంటే కనుక బ్యూటిఫికేషన్ కింద దాదాపుగా 6 నెలలు 8 నెలలు అయింది భూమి పూజ చేసి ఎమ్మెల్యే గారు. అది కూడా పని మొదలు పెట్టారు, మధ్యలో ఆపేశారు. సెకండ్ రోడ్లో చూసుకుంటే కనుక ఒక రోడ్ అర్త్ వర్క్ చేసేసారు, 3-4 నెలలు అది ఆపేయడం జరిగింది. హౌసింగ్ బోర్డులో కూడా పని స్టార్ట్ చేసినారు, అది కూడా ముందుకు సాగని పరిస్థితి. ఎన్క్యాప్ నిధులు అంటే కనుక స్పాట్లో ఉంటాయి, మీరు పని పూర్తి చేస్తేనే ఆ ఫండ్స్ కూడా తీసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఆ పనులు కూడా ముందుకు సాగడం లేదంటే కనుక ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో అనంతపురం నగరం ఉందో కూడా ఒకసారి గమనించాలి. 2024-25 చూసుకుంటే కనుక 4,48,00,000 రూపాయలు శాంక్షన్ అయితే 5 వర్క్లు ప్రపోజ్ చేయడం జరిగింది. అందులో 2 పనులు వచ్చేసి అండర్ ప్రోగ్రెస్ ఉన్నాయి, ఇంకా 3 వర్కులు అండర్ టెండర్ స్టేజ్ ఉన్నాయి. 2024-25కే ఇంకా టెండర్ స్టేజ్లో ఉన్నాయంటే కనుక మీరు ఎంత నిర్లక్ష్యం వేస్తున్నారు కూడా ఒకసారి గమనించాలి. ఇంకోటి చూసుకుంటే కనుక 2025-26 సంబంధించి 6,73,00,000 రూపాయలు ఉంటే కనుక అమౌంట్ శాంక్షన్ చేస్తే ఇప్పటి వరకు వర్క్స్ ఏమనేది కూడా ఐడెంటిఫై చేయకుండా ప్రపోజ్ చేయని దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు. దీనికి కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, కొత్తగా వచ్చారు కలెక్టర్ గారు. దీనిపై దృష్టి సారించి ఈ పనులు కూడా తొందరగా మొదలు పెట్టాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కూడా కోరడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ఒకటే ఒకటి మాట అంటారు ఎప్పుడు, ఎక్కడ ఏ ప్రోగ్రాం పోయినా హాస్పిటల్ పోయినా గతంలో హాస్పిటల్ అంతా నాశనం చేసినారు అంటారు. ఇప్పుడు మీరు ఆరోగ్యశ్రీకి సంబంధించి నిధులన్నీ కేటాయిస్తే సక్రమంలో ఎవరు నాశనం చేసినారో అన్నీ తెలుస్తాయి. గతంలో ఏ విధంగా మీరు 6 అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది, సిడి హాస్పిటల్ అభివృద్ధి చేశాం, 300 కోట్ల రూపాయలతో ఎంసీహెచ్ బ్లాక్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది, క్రిటికల్ కేర్ యూనిట్ 20 కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎవరు నాశనం చేసినారు? ఇప్పుడు మేము నాశనం చేసినామా వీళ్ళు నాశనం చేసినారో ప్రజలకే తెలుసు. టిడ్కో ఇళ్ళ దగ్గర పోతే అక్కడ వైసీపీ ప్రభుత్వంలో నాశనం చేసినామంటారు. తర్వాత ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో పూజకు పోయినా వైసీపీ గతంలో నాశనం చేసినారంటారు. ఈరోజు అనంతపురం నగరం ఏ విధంగా నాశనం అవుతుందో కూడా అందరికి తెలిసిన విషయమే. ఈరోజు కబ్జాలు గురవుతుంది అనంతపురం.
ఈ విధంగా గతంలో ఎప్పుడైనా నాశనం అయింది, కబ్జాలు గురైంది ఎప్పుడైనా విన్నారా? లేకపోతే ఈ కాలంలో 16 నెలల్లో ఎన్ని కబ్జాలు గురైన విషయం కూడా ఒకసారి గమనించాలి. నేను ఇవి కొత్తగా కొత్తగా ఇప్పుడే 2-3 జరిగిన సంఘటనలు చెప్తున్నాను. శారదా నగర్లోని ఒకటి పార్క్ పక్కన ఉన్నటువంటి ఓపెన్ సైట్కి దాదాపుగా మా హయాంలో అంతా దాన్ని మేము కాపాడుకుంటూ వస్తే కొన్ని తెలియని వ్యక్తులు వచ్చేసి దానికి ఇది కాజేయాలని చూశారు. మేము కలెక్టర్ దృష్టికి, కమిషనర్ దృష్టికి, టౌన్ ప్లానింగ్ దృష్టికి తీసుకెళ్ళడంతో దాన్ని మేము ఆపే పరిస్థితి. ఇప్పుడు అక్కడ "This site belongs to AMC" కూడా వేయడం జరిగింది. అదేవిధంగా శారదా నగర్లోనే ఒకటి కూటమి నాయకుల అండదండలతో వారసులు ఉన్నా కూడా మరొకరి పేరుతో జీపీఏ చేయించి అది కాజేయాలని చూశారు. మరి అది కూడా ఇప్పటి వరకు ఆ అధికారులపైన చర్యలు తీసుకోలేదంటే కన్నా దీని వెనక ప్రజాప్రతినిధులు ఉన్నారా, కూటమి నేతల హస్తం ఉందా కూడా మనకు తెలియని పరిస్థితి. అదేవిధంగా కోట రోడ్లో చూసుకుంటే కన్నా గుల్జార్పేటలో మురుగు కాలువ స్కావెంజర్ లేన్ సంబంధించి కూడా అవి కూడా ఆక్రమిస్తున్నారంటే ఈరోజు ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మన కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందో కూడా విషయాలు మనం కూడా ఒకసారి గమనించాలి. దాన్ని కూడా మేము ఇప్పటి వరకు అయితే ఆపినాం. రాబోయే రోజుల్లో ఏం చేస్తారో కూడా మాకు తెలియదు. అదే సంబంధించి ప్రజలు ప్రతి ఒక్కరికి గమనిస్తున్నారు. రోడ్లు ఎందుకు వేయలేదు, ఏమేమి జరుగుతున్నాయి, కక్ష సాధింపుతో వీళ్ళు చేస్తున్నారా అని కూడా ప్రతి ఒక్కరికి గమనిస్తుంటారు. ఇవన్నీ కేవలం తాత్కాలికం మాత్రమే. ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తారు. రాబోయే రోజుల్లో ప్రజలే మీకు పెద్ద గుణపాఠం చెప్తారని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మనం చూసుకుంటే ఎందుకు పనులు ముందుకు సాగడం లేదు? ఏమన్నా అంటే కన్నా పాలకవర్గం మీదే ఉంది కదా, కార్పొరేటర్ మీ వాళ్ళే ఉన్నారు, మున్సిపాలిటీ అంతా మీదే, మీరే ఎందుకు పని చేయడం లేదంటే మీరు అధికారులకు అనేక సార్లు చెప్పడం జరుగుతుంది, కాంట్రాక్టర్లకు పిలిపించి కూడా పదే పదే చెప్పడం జరుగుతుంది. కానీ పనులు మాత్రం ముందుకు పోవడం లేదు. ఎందుకంటే దీని వెనక కక్ష సాధింపుతో చేస్తున్నారా, లేకపోతే మేము చెప్పిన పనులు వాళ్ళకి ప్రజాప్రతినిధులు ఉండే కూటమి ప్రభుత్వానికి ఉండే ప్రజాప్రతినిధులు ఏమైనా అడ్డుపడుతున్నారు విషయం కూడా ప్రజలే గమనించాలని చెప్పి నేను మరోసారి కోరుతున్నాను. ఇంకో విధంగా కౌన్సిల్ సమావేశం కూడా తొందరలో ఏర్పాటు చేస్తాను. నిన్నటి రోజే కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. తొందరలో 10-15 రోజుల్లో మేము ఆమోదించే పనులన్నీ కూడా కౌన్సిల్లో పెట్టి తొందరగా ఆమోదించడం జరుగుతుంది. ఎన్ని ఆమోదించినా కూడా ఈ 16 నెలల కాలంలో ఏ ఒక్క పని కూడా ముందుకు సాగిపోవడం చాలా బాధాకరం. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలని కోరుతున్నాను.
ఓకేనా? మీడియా మిత్రులకి, అదేవిధంగా మా మేయర్ గారికి, నాతోటి కార్పొరేటర్లకి, వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ 16 నెలల కాలంలో ఎక్కడ చూసినా వైఎస్ఆర్సీపీ నాయకులను అక్రమ అరెస్టులు, మద్యం కుంభకోణాలు, కల్తీ మద్యం అమ్మకాలు, బెల్ట్ షాపులు, ఇలా అనేకమైన అరాచకాలు రాష్ట్రాన్ని విజృంభిస్తున్నాయి మన కూటమి పెద్దలందరూ కూడా. ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, 3 చోట్ల అక్రమ మద్యం ఫ్యాక్టరీలు ఏర్పాటు చేశారు. వీటిలో కల్తీ మద్యం తయారు చేసి ప్రతి షాపుకి ఒక ఒరిజినల్ ఒక బాటలు ఉంటే 2 బాటలు కల్తీ మద్యాన్ని అమ్ముతా ఉన్నారు. ఏం చేయాలని ప్రజలు వీళ్ళు ఆ మందు దాగి ప్రజలందరూ అనారోగ్యం పాలైతే వీళ్ళు నవ్వకుండా ఉండడానికి ఈ ప్రయత్నాలన్నీ సాగుతున్నాయా? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు అనేక రకమైన మాటలు మాట్లాడారు, కల్తీ మద్యం అమ్ముతున్నారు అని. ప్రజలు ఈరోజు గమనించండి, ఎవరు కల్తీ మద్యం అమ్ముతున్నారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం షాపులు నడిపి ప్రభుత్వమే మద్యాన్ని అమ్మింది. ఈరోజు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టి షాపులన్నీ కల్తీ మద్యం అమ్మి ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు ఈరోజు. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపులు, ప్రతిరోజు గొడవలు. నిన్నలేక మొన్న మన హౌసింగ్ బోర్డులో కూడా చూసాం, మెయిన్ రోడ్లో తాగి బజారు పైన ఒక అమ్మాయి స్కూటీ మీద పోతా ఉంటే ఏడిపించేవాళ్ళు. మరి ఇంత ఇదిగా రాష్ట్రం పరిపాలన నడుస్తూ ఉంటే హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు? పోలీస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? కూటమి పెద్దలందరూ ఏం చేస్తున్నారు? ఈ ప్రశ్నించే నాయకుడు ఎక్కడున్నాడు ఈరోజు? పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నించడానికి రాజకీయాల్లోకి వచ్చాను, ప్రశ్నించడానికి రాజకీయాల్లోకి వచ్చాడు అనేవాడు ఈరోజు ఆయన ప్రశ్న ఎక్కడ పోయింది? గొంతు మూగబోయిందా ఈరోజు అని అడుగుతా ఉన్నాను. మరి ఒక మద్యమే కాకోకుండా ఈయన చెప్పిన సూపర్ సిక్స్ హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయాడు. గత ప్రభుత్వంలో ప్రతి నెల ప్రతి సచివాలయం దగ్గర పండగే, ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారు చూడండి. ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాడు, ఎంత అభివృద్ధి జరిగింది, ఇవన్నీ కూడా ప్రజలు ఓసారి గమనించండి. ఏ నాయకుడైతే పరిపాలన బాగుంటుందో కూడా ఒకసారి చూడండి. తర్వాత మన అనంతపురం శాసనసభ్యులు గారు, ఈయన ఒక వ్యాపారవేత్త.
ప్రజాసేవ చేయడానికి వచ్చిన ప్రజల్లో ఉన్న నాయకుడికి వ్యాపారవేత్తకి ఎంత తేడా ఉంటుందో గమనించండి. గత ప్రభుత్వంలో అనంత వెంకట్రామరెడ్డి గారు శాసనసభ్యులైనప్పటి నుండి ప్రజల్లో ప్రతిరోజు తిరిగేవాళ్ళు, ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్ళు. ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు వారంలో 7 రోజుల్లో 5 రోజులు ఆయన వ్యాపారం చేసుకుంటాడు, 2 రోజులు మాత్రమే ప్రజల్లో ఉంటాడు. ఈ 2 రోజులు ఏం చేస్తాడు? చంద్రబాబు నాయుడు అంటే వాళ్ళ నాయకుడు ఏ విధంగా ఎన్నికలకు ముందు అబద్ధ హామీలు ఇచ్చాడో అంతకంటే ఎక్కువ అబద్ధ హామీలు ఇచ్చాడు ఈయన వచ్చి 2 రోజుల్లో. మరి నువ్వు ఇచ్చిన హామీలన్నీ ఒకటన్నా నెరవేర్చావా ఇప్పటి వరకు? ఈ 16 నెలల కాలంలో నీవు ఏం చేసావు అనంతపురం ప్రజలకి? మేము మా కౌన్సిల్లో ఆమోదించిన పనులు కూడా ఇప్పటికీ ముందుకు కదలడం లేదు. కారణం ఎవరు? నువ్వా, నీ అనుచరులా? ఏం జరుగుతూ ఉంది? గత ప్రభుత్వంలో ఇదే అనంత వెంకటరామరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇదే మున్సిపల్ ఆఫీస్లో ఇదే కాంట్రాక్టర్లే ఉన్నారు. ఇప్పుడు అదే కాంట్రాక్టర్లే ఉన్నారు, కాంట్రాక్టర్లు మారడం లేదు కదా. మరి ఆ రోజు ఆయన ఇచ్చిన భరోసా, అనంత వెంకటరామరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కాంట్రాక్టర్లకు ఇచ్చిన భరోసా, అది నాయకుడు లక్షణం. ఆయన ఇచ్చిన భరోసా వల్లే 1200 కోట్ల రూపాయలు అనంతపురం అభివృద్ధి చెందింది. ఇదే ప్రతి సచివాలయానికి గత ప్రభుత్వంలో 20 లక్షల రూపాయలు అభివృద్ధికి ఇచ్చారు, శాంక్షన్ చేశారు. వాటికి ఇదే కాంట్రాక్ట్లే ఉన్నారు. ప్రతి సచివాలయం పరిధిలో 20 లక్షల రూపాయల వర్కులు కంప్లీట్ చేశారు. దాదాపు 16 కోట్ల రూపాయలది. అంటే అక్కడ నాయకుడు ఏ విధంగా కాంట్రాక్టులకు భరోసా ఇచ్చాడో, నీకు బిల్లు రాకపోతే నేను ఉన్నానని భరోసా ఇవ్వడం వల్ల ఈ అభివృద్ధి జరిగింది. మరి ఈరోజు ఈ శాసనసభ్యులు గారు వాళ్ళకి భరోసా ఇవ్వడంలే, నాకు కమిషన్లు ఇస్తారా ఏంటి పరిస్థితి అనే రకం అయిపోయింది. ఇది నేను కాదని మీ నాయకులే, మీ టీడీపీ వార్డులో ఉన్న డివిజన్లో ఉన్న నాయకులే మాట్లాడుతున్న మాటలు ఇవి. మేమేం ప్రత్యేకంగా అనడం లేదు. అరే నీ వ్యాపారం సొంత వ్యాపారం చూసుకుంటే ఇక్కడ కూడా కమిషన్ల వ్యాపారం చేయాలంటే నువ్వు శాసనసభ్యుడువా అని అడుగుతున్నాం. మీరు ఎందుకు ఆగిపోయాయి? ఎందుకు కాంట్రాక్టులు ముందుకు రావడం లేదు? దాదాపు 10 కోట్ల రూపాయలు ఈ 16 నెలల్లో మంజూరైన పనులన్నీ ఎందుకు ఆగినాయి? మరి నువ్వేమో టిడ్కో ఇళ్ళ దగ్గరికి పోయి టిడ్కో ఇల్లు నాశనం చేసినారన్నావు. పక్కనే ఒక జగనన్న కాలనీ, ఒక లేఅవుట్, చిన్న లేఅవుట్ ఇచ్చాం జగనన్న ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చాం అనంతపురం పట్టణంలో ఉండే ప్రజలకే. ఈరోజు ఆ పట్టాలు కానీ, ఆ రోజు మేము పట్టా ఇచ్చిన పొద్దు వాళ్ళకి రాళ్ళు హద్దులు చూపించి ఇది నీ ప్లాట్ అని కూడా చూపించాం. మరి ఆ రాళ్ళు లేవు, ఆ ల్యాండ్ లేదు. పక్కనున్న మీ నీ పక్కనే మీ ఉన్న నియోజకవర్గం రూరల్ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా మావి ఇవని వచ్చి ఈరోజు అనంతపురం పట్టణంలో ఉన్న ప్రజలు పట్టాలే కనపడడం లేదు. పట్టాలు ఉన్నాయి, ల్యాండ్ వాళ్ళు కబ్జా చేస్తా ఉన్నారు. అది గమనించలేదా మీరు? ఇన్నిసార్లు పోయారు అక్కడికి, టిడ్కో ఇళ్ళ దగ్గరికి వెళ్ళారు, పక్కనే ఉన్న లేఅవుట్ కూడా ఒకసారి గమనించాలి కదా. నీకు ఓట్లు వేసిన ప్రజలవే కదా ప్లాట్లు అవి. మరి ఈరోజు ప్లాట్లు కనపడడం లేదు, ఎక్కడికి వెళ్ళాయి మరి? మాటకు వచ్చేయాలి కానీ నాశనం చేసినారు, నాశనం చేసినారు. గత ప్రభుత్వంలో ఏం నాశనం చేశావు? అభివృద్ధి జరిగింది, 1200 కోట్లతో అనంతపురం అభివృద్ధి చెందింది. నీవు వచ్చి ఈరోజు ఒక్క వర్క్ చేయకోకుండా, ఒక పని చేయకోకుండా 2 రోజులు వస్తావు, ప్రజలకు అందుబాటులో ఉండవు, హామీలు ఇచ్చి వెళ్ళిపోతావు. శాసనసభ్యులు గారు బాగా గమనించండి, మీరు గతంలో ఎంపీపీగా చేశారు కానీ మరి ఏం చేశారు, ఈ విధంగా చేశారు అక్కడ మాకు తెలియదు. కానీ నువ్వు ఎంపీపీగా చేసింటే ఈరోజు ఎమ్మెల్యే స్థాయిలో ఏ విధంగా అభివృద్ధి చేయాలా ఒకసారి గమనించండి. చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఎక్కడో ఉండి విశాఖపట్నంలో లేకపోతే హైదరాబాద్లో ఉండి మీరు గమనిస్తున్నారో లేదు, కానీ అనంతపురంలో ఉన్న పట్టణ ప్రజలు ఈరోజు నగరవాసులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రతి ఒక్క విషయంలోనూ. కానీ కరెక్టా అభివృద్ధికి కుంటుపడడానికి కారణం మీరే అని కూడా చెప్తా ఉన్నారు, ప్రజలే చెప్తా ఉన్నారు, మేమనే మాట కాదు. కాబట్టి మా మేయర్ గారు కానీ మా కౌన్సిల్ సమావేశంలో మేమైతే ఏ రోజు కూడా అడ్డుపుళ్ళు వేయకోకుండా ఆయన చెప్పిన కూడా సంతకాలు పెట్టాడు మేయర్ గారు. అభివృద్ధికి ఏ విధంగా దోహదపడాలో సహాయపడాలో ఆ విధంగా అన్ని రకాలుగా చేస్తా ఉన్నాడు ఆయన. కానీ ఫైనల్గా మంజూరైన దానికి ఆ వర్క్ చేయలేక నీవు కాంట్రాక్టర్కు భరోసా ఇవ్వు, నేనున్నాను బిల్లులు తెప్పిస్తానని నీకు భరోసా ఇవ్వు. గత నాయకుడు చెప్పే 1200 కోట్లు అభివృద్ధి చేశాడు కదా అనంత వెంకటరామిరెడ్డి గారు, మరి మీరు ఈ రోజు మీరు ఎందుకు చేయలేకపోతే, ఎందుకు భరోసా ఇవ్వలేకపోతున్నారు? ఇక్కడ ఏమీ అర్థం కావడం లేదు. కాబట్టి కాంట్రాక్టర్లతో మీరు కూడా వాళ్ళకు ఉండొచ్చు సమస్యలు, ఆ సమస్యలను మీరు భరోసా ఇస్తేనే వాళ్ళకు ముందుకొచ్చి అనంతపురం అభివృద్ధి అవుతుందని కూడా చెప్తా ఉన్నాము. కాబట్టి మీరు ఇంకోసారి నోరు జారేటప్పుడు నీవు ఏం చేసినావు అని ఒకసారి గమనించి గతంలో జరిగిన దాన్ని విమర్శించు, నేను తప్పు పట్టడం లేదు. నీవు ఏమి ఒక ఇట్లా ఏదేదో ఏమంటారు సిమెంటు పెళ్ళ కూడా సిమెంటు ఓ వేసింది లేదు, ఒక కంచి వాడింది లేదు, ఒక గంప వేసింది లేదు, నువ్వు కూడా మాట్లాడితే ఈరోజు గతంలో నాశనం చేసినారని ఇది కరెక్ట్ కాదు. దగ్గుబాటి ప్రసాద్ గారు శాసనసభ్యులు గారు గౌరవంగా మీరు అభివృద్ధి ఏం చేయాలనుకున్నారో అబద్ధాలు చెప్పుకోకుండా కరెక్ట్ చెప్పి కాంట్రాక్ట్తో మాట్లాడి అనంత నగరాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాం.